Welcome back. BC రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకం కాదన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. 42% రిజర్వేషన్లు పూర్తిగా బీసీలకే ఇవ్వాలన్నారు. 10% రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తామంటే ఒప్పుకోమన్నారు. 42% రిజర్వేషన్లు ముస్లింలను చేర్చడం వల్ల బీసీలకు అన్యాయం జరుగుతుందని బండి సంజయ్ అన్నారు. 10% రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తే బీసీల పరిస్థితి ఏంటని అన్నారు. దీనికి వ్యతిరేకంగా బీజేపీ ఉద్యమిస్తుందని హెచ్చరించారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని బండి సంజయ్ అన్నారు.
42% రిజర్వేషన్ విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎప్పుడు వ్యతిరేకిస్తున్నాం మేము? ఆ పూర్తి 42% పూర్తి రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలంటున్నాం. మీరు ఇస్తారు బీసీలకే, పూర్తి 42% బీసీలకే ఇవ్వాలంటున్నాం మేము. ఇస్తే పక్కా ప్రధానమంత్రి కలుద్దాం, అందరం పోయి ఒప్పించే బాధ్యత మాది. పూర్తి 42% రిజర్వేషన్లను బీసీలకు ఇస్తే ఒప్పించే బాధ్యత మాది. నేను స్పష్టం చేసినా, మా కిషన్ గారు స్పష్టం చేశారు, రామచంద్ర గారు స్పష్టం చేశారు. మీరు ఏమంటున్నారు? దానిలో 10% వాళ్ళు కలిపారు, ముస్లిం కలిపారు. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ లో నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లో ముస్లింలు ఆల్రెడీ లబ్ధి పొందుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ముస్లిం జనాభా ఎంత అంటే 12%, 12% చిల్లర, 12% ఈడబ్ల్యూఎస్ ద్వారా ఆల్రెడీ రిజర్వేషన్ పొందుతున్నారు. ఇవాళ 10% రిజర్వేషన్ ఇస్తే 100కు 100% ప్రతి ముస్లిం కూడా రిజర్వేషన్ పొందుతున్నాడు. మరి హిందువులు ఏం పాపం చేసిర్రు, బీసీలు ఏం పాపం చేసిర్రు అంటున్నాను నేను. kcr యొక్క సర్వేలో బీసీ జనాభా ఎంత అంటే 51%. రేవంత్ రెడ్డి గారి సర్కార్ యొక్క సర్వేలో కులగణనలో బీసీల జనాభా ఎంత అంటే 46%. మరి 5% ఏడవేరు. మరి 5% అంటే 18 లక్షల మంది అనుకుంటారు. వాళ్ళు ఏడవేరు, వాళ్ళు లెక్కలేవి, వాళ్ళ పత్రాలేవి. ఇప్పుడు ఆల్రెడీ బీసీలకు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నది అంటే మంచిగా 27% ఆల్రెడీ రిజర్వేషన్ ఉన్నది బీసీలకు, 27% రిజర్వేషన్ ఉంది. ఇలా రేవంత్ రెడ్డి గారు అనేది 42%లో 10% ముస్లిం చేస్తే ఇచ్చేది ఎంత వాళ్ళు? 32%. 42లో 10% ముస్లిం చేస్తే బీసీలకు వచ్చేది ఎంత? 32%. 32% అంటే ఆల్రెడీ 20% ఉండనే ఉండే. నువ్వు ఇచ్చేది ఎంత? 5% ఇచ్చేది. నువ్వు 27% ఆల్రెడీ ఉన్నది, 10% ముస్లిం తీసేస్తే నువ్వు ఇచ్చేది 5%. ఇది బీసీలకు అన్యాయం చేసినట్ట కాదా? అందుకే పూర్తి 42% బీసీలకి ఇవ్వాలంటున్నాం మేము. మీరు ఓటు బ్యాంక్ రాజకీయ